ఓం నమః శివాయ. ఇవాళ మీ అందరి కోసం ఒక అద్భుతమైనటువంటి హనుమత్ శాబర మంత్రాన్ని సాధక లోకానికి చెప్పదలిచాను. ముందుగా మంత్రంతో స్టార్ట్ చేద్దాం ఇవాళ. ఓం హనుమాన్ వీర మహాబలవాన్, రామ్ నామ్ కే దాస మహవాన్, ఆజా హనుమాన్ సముఖ్ విరాజ్, మేరీ దృష్టి మే దర్శన్ రాజ్, నేత్ర స్థిర మనలేన హోయ్, తేరే రూప్ కా సాక్షాత్ భాన్ హోయ్, రామ్ దోహాయి రామ్ కీ ఆనా, స్మరణ మే ప్రకాశ్ దేవో హనుమాన్, ఫట్ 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 శాంతి స్వాహ. ఈ మంత్రాన్ని హనుమత్ దర్శనంతో పాటు హనుమత్ తత్వంలోకి తీసుకెళ్తుంది. హనుమంతుని సాధనలు పరిశీలిస్తే అవి అన్నీ ఒకే విధంగా ఉండవు. కొన్ని సాధనలు దీర్ఘకాలం కొనసాగుతాయి, కొన్ని జీవితాంతం ఆచరించబడతాయి. అయితే కొన్నిటి మాత్రం ఉద్దేశపూర్వకంగా పరిమితి కాలానికి మాత్రమే నిర్దేశించారు. అటువంటి సాధనలో ఈ 3 రోజుల హనుమత్ సాధన ప్రత్యేక స్థానం పొందింది. ఈ సాధన గొప్పతనం దాని కాల వ్యవధిలోనే కాదు, ఆ కాలంలో సాధకుడు తనను తాను ఏ స్థితిలో ఉంచుకుంటున్నాడనే విషయంపై ఆధారపడి ఉంటుంది. 3 రోజులు ఎందుకు? ఈ ప్రశ్నకు సహజంగా వస్తుంది. దీనికి సమాధానం సాధారణంగా అనిపించినా లోతైనది. ఈ సాధనలో మార్పు కాలంతో రాదు, అది సంకల్ప సాంద్రతతో వస్తుంది. దీర్ఘకాలిక సాధనతో మనసు అలసిపోవచ్చు, విసుగు చెందవచ్చు, మధ్యలో వదిలేయాలనే భావన కలగవచ్చు. కానీ 3 రోజులు అనే పరిమితి మనసును కట్టడి చేస్తుంది. ఈ కాలంలోనే సంపూర్ణంగా అర్పించుకోవాలనే స్పష్టత ఇస్తుంది. ఇదే ఈ సాధన ముఖ్య మూలతత్వం. సంప్రదాయం చెబుతున్న ప్రకారం ఈ సాధనను హనుమంత్ సమక్షంలో కూర్చుని మోదుగాకులను ఆసనంగా వేసుకుని చేయాలి. మోదుగాకులకు ఇక్కడ కేవలం ఆకులుగా కావు, అవి కేవలం సంబంధాన్ని సూచిస్తాయి, ప్రకృతితో ఏకత్వాన్ని సూచిస్తాయి. కృత్రిమ సౌకర్యాన్ని వదిలి సహజ ఆధారంపై కూర్చోవడం ద్వారా సాధకుడు తన శరీర తత్వాన్ని కూడా సాధనలో భాగం చేస్తాడు. శరీరాన్ని నిర్లక్ష్యం చేయని సాధన ఇది. శరీరం, శ్వాస, మనసు ఇవన్నీ ఒకే లయలోకి రావాలి. ఈ సాధన సాయంత్రం సూర్యాస్తమయ సమయం, ఆ సమయంలో చేయాలని సూచించారు. సూర్యాస్తమయ సమయం కేవలం ఒక సమయ సూచిక కాదు, అది ఒక మానసిక సంధి. వెలుగు క్రమంగా తగ్గి చీకటి పెరుగుతున్న ఆ క్షణం మనసును సహజంగా లోపలికి మళ్ళిస్తుంది. బయట ప్రపంచం నెమ్మదిగా మసకబారుతున్నప్పుడు అంతర్గత ప్రపంచం స్పష్టమవుతుంది. ఆ సమయంలో చేసే జపం మనసును బాహ్య చలనం నుండి దూరంగా తీసుకెళ్తుంది. అందుకే ఈ సమయం ఎంచుకోబడింది ఈ సాధనకి.
ఈ సాధనలో పగడాల మాల ఉంటే పగడాల మాల వాడండి, లేదా రుద్రాక్ష మాల వాడండి. రోజుకు 108 సార్లు జపం చేయాలని చెప్పబడింది. ఈ 108 అనే సంఖ్య అద్భుతమైన సంఖ్యగా కాకుండా సంపూర్ణతకు సంకేతంగా చూడాలి. మొదటిది, కొన్ని జపాలలో మనసు ప్రతిఘటిస్తుంది, ఆలోచనలు అడ్డుకుంటాయి, మధ్యలో అలసట వస్తుంది. కానీ సంఖ్య పూర్తయ్యేసరికి శబ్దం, శ్వాస, దృష్టి ఒకే లయలోకి వస్తాయి. జపం క్రమంగా యాంత్రికంగా చర్యగా కాకుండా అంతర్గత అనుభూతిగా మారుతుంది. ఈ లయే ఈ సాధనలో ముఖ్యమైన అంశం. ఈ 3 రోజుల్లో శాకాహారంలో మాత్రమే తీసుకోవాలి ఆహారాన్ని అని శాస్త్రం సూచిస్తుంది. ఇది పుణ్యప్రాప్తి కోసం కాదు, శరీరాన్ని తేలిగ్గా ఉంచడానికి. భారమైన ఆహారం శరీరాన్ని నిదానంగా చేస్తుంది. శరీరం భారంగా మారితే మనసు స్థిరపడదు. తేలికైన ఆహారం శరీరానికి అవసరమైన శక్తినిస్తూనే జీర్ణభారం పెంచదు. ఇది సాధనకి, సాధకునికి అనుకూలమైన శారీరక స్థితిని కలిగిస్తుంది. ఈ సాధనలో ప్రత్యేక దర్శనం రావాలని, ఏదైనా అద్భుతం అనుభవం కలగాలని అంచనాలు పెట్టుకోకూడదు. మీరు ఏ అంచనాలు పెట్టుకోకపోయినా ఈ 3 రోజుల్లో హనుమంతుడు మీకు దర్శనం ఇవ్వడం అనేది అనివార్యం. అది పక్కన పెడదాం. ఎందుకంటే ఈ సాధన ఫలితం బాహ్య దర్శనాలతో కాదు, అంతర్గత స్థిరత్వంలో ఉంటుంది. కొందరికి రూపదర్శనం అనుభవంగా అనిపించవచ్చు, మరికొందరికి అంతర్గత స్పష్టత కలగవచ్చు. ఏ రూపంలో వచ్చినా అసలు మార్పు లోపలే జరుగుతుంది. హనుమంతుని తత్వం అంటే ఏమిటి? ఈ సాధన దేనికి ప్రత్యక్ష సమాధానం ఇవ్వదు. కానీ ముగింపు నాటికి కొన్ని స్పష్టమైన లక్షణాలు సాధకంలో కనిపించవచ్చు. భయం తీవ్రత తగ్గుతుంది, నిర్ణయం తీసుకోవడంలో ధైర్యం పెరుగుతుంది. సందేహం వచ్చినా అది మనసును పూర్తిగా అడ్డుకోదు. మాటలతో కాదు, మనస్సుల్లో నిశ్శబ్దత కనిపిస్తుంది. ఇవన్నీ హనుమత్తత్వానికి సంకేతాలుగా భావించబడతాయి. ఈ 3 రోజుల పరిమితి ఈ సాధకునికి ఒక కట్టడంలా పనిచేస్తుంది. ఇది ప్రారంభం, ఒక పరిచయం. ఈ 3 రోజులు ముగిసిన తర్వాత సాధనను కొనసాగించాలనే ఆజ్ఞ ఉండదు. ముగిసేది ఆచరణ, మిగిలేది అంతర్గత స్థితి. ఆ స్థితి సాధకుడి జీవన విధానాన్ని మౌనంగా ప్రభావితం చేస్తుందని తెలుసుకోండి సాధకులారా. ఈ సాధనను పరీక్షగా చేయకూడదు, అద్భుతాల కోసం ప్రయత్నంగా కూడా చూడకూడదు. ఇది ఒక పరిచయం మాత్రమే. హనుమంతుని దర్శనం కంటే ముఖ్యమైన హనుమంతుని తత్వాన్ని స్పృశించడం, ఆ తత్వం శరీరం మనసులో ఎలా ప్రతిఫలిస్తుందో గమనించడం. ఈ సాధన అనంతరం జీవితం మళ్ళీ సాధారణంగానే సాగుతుంది. కానీ సాధకుడు అంతర్గతంగా మామూలుగా ఉండడు. అతనిలోని స్థిరత్వం పెరుగుతుంది, భయానికి లోబడే స్వభావం తగ్గుతుంది, నిబద్ధత పెరుగుతుంది. ఈ 3 రోజులు హనుమత్ సాధన యొక్క అసలు భావం ఇదే అని శాబర తంత్ర సంప్రదాయం చెబుతుంది. అందుకే ఈ సాధనను ఆచరించి హనుమంతుని అనుగ్రహానికి మాత్రమే కాకుండా హనుమంతుని దర్శనంతో పాటు హనుమంతుని తత్వాన్ని లోతుగా గ్రహించాలని ఆకాంక్షిస్తూ సర్వే జనా సుఖినో భవంతు।